పరంజ్యోతివమ్మ మము పాలింపరావమ్మా..//పరంజ్యోతివమ్మ మము పాలింపరావమ్మా.. అమ్మలగన్న అమ్మవు నీవు అమ్మా మా అమ్మ.. అమ్మలగన్న అమ్మవు నీవు అమ్మా మా అమ్మ.. ముగురమ్మలకు మూలపుటమ్మవు అమ్మా దుర్గమ్మ.. ముగురమ్మలకు మూలపుటమ్మవు అమ్మా దుర్గమ్మ.. పరంజ్యోతివమ్మ మము పాలింపరావమ్మ. శ్రీశైలేశుని పట్టపురాణివి అమ్మా భ్రమరాంబ.. శ్రీశైలేశుని పట్టపురాణివి అమ్మా భ్రమరాంబ.. మల్లికార్జునుని మనసు నిండిన అమ్మా దుర్గమ్మ.. మల్లికార్జునుని మనసున నిండిన అమ్మా దుర్గమ్మ.. దక్షవాటికలో వెలసితివమ్మ మాణిక్యాంబవుగా.. దక్షవాటికలో వెలసితివమ్మ మాణిక్యాంబవుగా.. వారణాసిలో నిలిచితివమ్మ అన్నపూర్ణేశ్వరిగా.. వారణాసిలో నిలిచితివమ్మ అన్నపూర్ణేశ్వరిగా. పరంజ్యోతివమ్మ మమ పాలింపరావమ్మ.. అమ్మలగన్న అమ్మవు నీవు అమ్మా మా అమ్మ.. ముగురమ్మలకు మూలపుటమ్మవు అమ్మా దుర్గమ్మ. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీలో విశాలాక్షి.. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీలో విశాలాక్షి.. అలంపురంలో జోగులాంబవు పిఠాపురంలో పురుహూతికా.. అలంపురంలో జోగులాంబవు పిఠాపురంలో పురుహూతిక. రూపమేదైన పేరేదైనా అమ్మవు నీవేగా, మా అమ్మవు నీవేగా. రూపమేదైన పేరేదైనా అమ్మవు నీవేగా, మా అమ్మవు నీవేగా. పరంజ్యోతివమ్మ మము పాలింపరావమ్మా. అమ్మలగన్న అమ్మవు నీవు అమ్మా మాయమ్మ. ముగురమ్మలకు మూలపుటమ్మవు అమ్మ దుర్గమ్మ. మా అమ్మవు నీవేగా, మా అమ్మవు నీవేగా.